maldives మంత్రుల ముదురు మాటలకు సమన్లతో కళ్లెం వేసిన భారత విదేశాంగ శాఖ. ఇటీవల ప్రధాని నరేంద్ర మోదీ లక్షద్వీప్లో ఒక రోజంతా గడిపి ఆ ప్రాంతాన్ని పర్యాటక ప్రాంతంగా మారేందుకు భారత్కు చెందిన పర్యాటక సిబ్బంది మరియు ప్రజలు కృషి చేయాలని కోరారు. దీని ద్వారా నిరుద్యోగులకు అభివృద్ధి చెందిన పర్యాటక ప్రాంతాలలో ఉపాధి అవకాశాలు లభిస్తాయని ప్రధాని ఆకాంక్షించారు. ఇలా కొద్ది రోజుల క్రితం జరిగిన ప్రధాని పర్యటనను ఉద్దేశించి maldives దేశానికి చెందిన మంత్రులు షివునా, మాల్షా షరీఫ్, అబ్దుల్లా దారుణ వ్యాఖ్యలు చేశారు. ఒక లక్షద్వీప్ అభివృద్ధి చెందితే మన మాల్దీవులకు వచ్చే నష్టమేమీ లేదు. అయినా లక్షద్వీప్ అభివృద్ధి చెందడానికి టైం పడుతుంది. ఇప్పుడు కాకపోయినా భవిష్యత్తులో ఖచ్చితంగా అభివృద్ధి చెందుతుంది. కానీ ఆ ప్రాంతం అభివృద్ధి మా పర్యాటక ప్రాంతానికి అంతగా నష్టాలేమీ కలుగజేయవు అంటూ భారతదేశాన్ని విమర్శిస్తూ చేసిన ఆ ముగ్గురు మంత్రుల వ్యాఖ్యలను సీరియస్గా తీసుకున్న భారత విదేశాంగ శాఖ maldives దౌత్యవేత్తకు సమన్లు జారీ చేసింది. ఈ కారణం చేత ఈ వివాదానికి కారణమైన ఆ ముగ్గురు మంత్రులను maldives ప్రభుత్వం సస్పెండ్ కూడా చేసింది.